విజయవాడలో అంబేద్కర్ విగ్రహ దుస్థితి, చుట్టుపక్కల పరిసరాల్లో దుస్థితి మీద నిన్న జై భీమ్ అంబేద్కర్ జై భారత్ పార్టీ జడశ్రవణ్ గారు మాట్లాడిన తర్వాత చాలామందిలో కదలిక వచ్చింది. అసలు అంబేద్కర్ గారు ఒక కులానికి మాత్రమే పరిమితం కాదు. అలా అనుకునే కులగజ్జి సంకుచిత వెధవలకి ఈ రోజున మాట్లాడే స్వేచ్ఛ ఉంది అంటే ఎవరికైనా కోర్టులు జైలు శిక్షలు వేస్తున్నా, లేదు ఆ జైలు శిక్షల నుంచి బెయిల్ మీద రిలీజ్ అవుతున్నా, స్వేచ్ఛగా ఇలా మాట్లాడుతున్నా ఏ కులగజ్జిగాడికైనా సరే వెనక ఉన్నది అంబేద్కర్ స్ఫూర్తి, ఆయన రాసిన రాజ్యాంగం, ఆయన ఇచ్చినటువంటి భిక్ష అని చెప్పొచ్చు. రాజ్యాంగ దినోత్సవం అని ఈ మధ్య కొత్తగా నిన్న ఉత్సవాలు జరిపినాయి పార్టీలు. మరి ఆ స్ఫూర్తి, అంత పెద్ద విగ్రహం పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేరు ప్రతిష్టలు ఇంకా అవి ఇనుమడించకుండా ఉండాలి అంటే కూటమి ప్రభుత్వం దాని జోలి పోకుండా ఉండాలి. అంతేగాని దాని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ఉంది కాబట్టి దాన్ని గడ్డపారలతో చెక్కిచ్చేస్తే ఆయన పేరు లేకుండా పోతుంది, కూటమి ప్రభుత్వానికి ఉన్న పేరు పోతుంది అన్నమాట. వాళ్ళు చెక్కిచ్చారా లేదా అనేది వాళ్ళకే తెలియాలి. ఈ సమయంలో ఎవరైనా సరే అంబేద్కర్ గారి గురించి మాట్లాడకుండా ఉన్నారు అంటే వాళ్ళంత గజ్జి వెధవలు ఇంకొకళ్ళు లేరనేది నా అభిప్రాయం. మీరు చూస్తారు రాబోయే రోజుల్లో ప్రతి మాటకి, అంటే ప్రభుత్వాలు ఏవైనా కానివ్వండి, ప్రతి కేసుకి ఆయన రాసినటువంటి రాజ్యాంగ సూత్రాలు కాదు ఆధారం. అలాంటిది నీకు చేతకానప్పుడు నువ్వెటు తగ్గించలేవు దాని స్థాయిని. ట్యాంక్ బండ్ మీద ఎన్టీఆర్ గారు పెట్టినటువంటి బుద్ధ విగ్రహం కింద పేరు ఎవరిది ఉంటుంది? ఆయనదే కదా. పేరు చెక్కిస్తే అది ఇంకొకళ్ళు పెట్టించినట్టు అవుతుంది. ఈ కోణంలో మాత్రం అంబేద్కర్ గారిని నిజంగా అభిమానించే వాళ్ళు, ఆయన గొప్పదనం తెలియని వాళ్ళు తెలుసుకొని ఈ చర్యను ఖండించాలి. ఆ చుట్టుపక్కల పరిసరాల్ని నిజంగా అద్భుతంగా చేయొద్దు. మీరు గతంలో ఉన్న పరిస్థితిని కొనసాగించేలా చేసినా చాలు. అలా చేయాలనేది మా కోరిక, విజ్ఞప్తి.